Hi hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? చాలా రోజుల నుంచి అక్క వ్లాగ్ షేర్ చేయండి, మీ వ్లాగ్ చూడకుండా బోర్ కొడుతుంది అంటున్నారు కదా. సింపుల్గా ఒక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అండి. ఇది ఏ వ్లాగ్ అంటే మేము బూట్ క్యాంప్కి వెళ్ళే రోజు వ్లాగ్ అండి. యాదగిరిగుట్టలో మాకు fourteenth fifteenth Saturday Sunday boot camp జరిగింది ఫ్రెండ్స్. ఆ రోజు ఇంకా మేము ఎంత కష్టపడి ఇంటి నుంచి వెళ్ళాము అనేది షేర్ చేయడానికి మీకు నా ఫస్ట్ ఛానల్లో షేర్ చేస్తున్నాను అండి. నేను ఫోర్ థర్టీకే లేచాను. ఇంకా నార్మల్గా బ్రష్ చేసుకొని ఇప్పుడు వంట ప్రిపేర్ చేస్తున్నాను అండి. ఏం చేస్తున్నాను అంటే పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఆల్రెడీ నైటే మా వారు పిల్లల కోసం టమాటా పచ్చడి కూడా ప్రిపేర్ చేశారు. అండ్ వీలైతే మేము కూడా బాక్స్లో పెట్టుకెళ్దాం అనేసి టమాటా పచ్చడి కూడా చేసుకున్నాము అండి. బూట్ క్యాంప్ అంటే మాకు టూ డేస్ ఉంటుంది అండి. మార్నింగ్ టిఫిన్, లంచ్, డిన్నర్ అక్కడనే ఉంటుంది. Two days five hundred rupees ticket అండి. కాకపోతే బూట్ క్యాంప్లో మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు వెస్టీజ్ గురించి. అందుకోసం ఇంకా నేను మార్నింగే లేచి ఎలా కష్టపడుతున్నాను అని చెప్పడానికి మాత్రమే ఈ వ్లాగ్ షూట్ చేస్తున్నాను అండి. ఓకేనా? ఎందుకే ఎందుకు ఇంత మార్నింగ్ లేచానంటే ఈసారి బూట్ క్యాంప్కు మేము వెళ్తున్నాం అనేసి అమ్మకి చెప్పాను. కానీ అమ్మకి రావడానికి వీలు కాలేదు అండి. బల్లే వంట చేసుడు వచ్చింది అన్నట్టు. ఇది నా సెకండ్ బూట్ క్యాంప్ అండి వెళ్ళడం మాత్రం. ఫస్ట్ బూట్ క్యాంపు జూలైలో వెళ్ళాం కదా ఫ్రెండ్స్, అప్పుడు మళ్ళీ ఇది సెకండ్ బూట్ క్యాంపు. అందుకే పిల్లలకి టిఫిన్, లంచ్ ప్రిపేర్ చేసి వెళ్తున్నానండి. ఆల్రెడీ టమాటా పచ్చడి, పల్లీల పచ్చడి చేశాను నేను. ఇంకా దోశ పిండి కూడా ఫ్రిడ్జ్లో ఉంది అండి. వర్షిత్కి ఆల్రెడీ దోశలు వేయడం వచ్చు అండి. అందుకే వాడు దోశలు వేసుకొని లవిత్ కూడా వేసిస్తాడు దోశలు. అందుకే పిల్లలకి అట్లా టిఫిన్ కూడా రెడీ చేశాను. టిఫిన్తో పాటు ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి, డైట్ డిన్నర్లోకి వాళ్ళకి పన్నీర్ కర్రీ చేశాను. దాంతోపాటు టమాటా పచ్చడి చేశానండి. ఈ టమాటా పచ్చడిని వచ్చేసి ఊర్చి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను ఫ్రెండ్స్. టూ డేస్కి సరిపడా చేశామన్నట్టు, టూ త్రీ డేస్కి. అది కూడా మా వారే చేశారు మళ్ళీ చాలా రోజుల తర్వాత. ఇంకా ఎందుకంటే మనం ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్తేనే మేము అక్కడ మీటింగ్కి వెళ్ళినా కూడా కొంచెం నిమ్మలంగా ఉంటాం కదా ఫ్రెండ్స్. అందుకే ఇంట్లో అన్ని పనులు చేసుకొని వెళ్తున్నాము. వర్షితు కాలు సెట్ అయిపోయింది అండి. ఇంకా కొంచెం కంప్లీట్గా సెట్ కావాలి అంటే కొంచెం లైట్గా పెయిన్ ఎప్పుడైనా వస్తుంది, ఎక్కువసేపు నిలబడ్డప్పుడు కానీ నడిచినప్పుడు కానీ. అందుకోసం ఇంకా నేను మొన్న స్టార్టింగ్లో వెళ్ళలేదు, కానీ ఇప్పుడు మళ్ళీ కంప్లీట్గా మీటింగ్స్కి అటెండ్ అవుతున్నాము, హోమ్ మీటింగ్స్ చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాను అండి. అలాగే వాళ్ళకి స్వీట్ కార్న్ కూడా ఉడకబెట్టి పెడదామనేసి స్వీట్ కార్న్ కూడా ఉడకబెడుతున్నానండి ఇద్దరికి స్నాక్స్ లాగా తినడానికి.
వర్షిత్కి దోశలు వేయడం వచ్చు కాబట్టి నాకు పెద్ద ఇబ్బంది అయితే ఏమీ లేదు అండి. ఇంకా పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. వాళ్ళనే అడిగాను అన్నట్టు ఏం కర్రీ ప్రిపేర్ చేయాలంటే పన్నీర్ కర్రీ అన్నారు. ఇంకా నేను ఎలా ఉన్నానో చూసుకోలేదు. మార్నింగ్ లేచిన తర్వాత టకటక బ్రష్ చేసుకొని వంట రూమ్లోకి వచ్చేసి వంట ప్రిపేర్ చేశాను. అన్ని పనులు చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసి రెడీ అయ్యేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయింది అండి. మేము అక్కడ ఎయిట్ వరకు ఉండాలి, సెవెన్ థర్టీ ఎయిట్ వరకు యాదగిరిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి ఫంక్షన్ హాల్ అండి. స్టార్టింగ్లోనే ఉంటుంది, వన్ అవర్ పడుతుంది మాకైతే. ఇప్పుడు సప్లిమెంట్స్ వేసుకుంటున్నాము అండి. నేనేమో చికెన్ గున్యానికి, మా వారేమో తన స్కిన్ కోసం, హెల్త్ కోసం, ఇంకా ఇద్దరం కలిసి వెళ్తున్నాము. ఇది ఫస్ట్ డే రోజు అండి. పిల్లలు ఇందాకే లేచారు, పడుకోమనేసి చెప్తే లేచారన్నట్టు. ఇంకా నా పనులైతే అన్నీ కంప్లీట్ అయిపోయాయి అండి. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా నిన్న మొన్ననే వేశాను. ఈరోజు రేపు ఫుల్ వర్క్ ఉంటుంది అనేసి బయట వాకిలుడిచి ముగ్గు పెట్టేశాను. ఇంకా ఇల్లంతా క్లీన్ చేశాను. కిచెన్లో కూడా బోళ్ళన్నీ బయట పెట్టేశాను. పిల్లలు కూడా పెడతారు అండి కొన్ని కొన్ని, ఎందుకంటే మా పనమ్మాయి వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకే వాళ్ళకి వాషింగ్ మిషన్ గురించి ఎక్కువగా తెలియదు, అందుకే వాషింగ్ మిషన్ నేను బంద్ చేశాను అండి. ఇప్పుడు బైక్ పైన వెళ్తున్నాము. ఇంకా మా టీం వాళ్ళందరూ వస్తున్నారు అండి, నేను ఒక్కదాన్నే కాదు, అందుకే ఎవరి జంటలు వాళ్ళే వెళ్తున్నాం అన్నట్టు అందరం కూడా బైక్స్ పైన వెళ్ళేటప్పుడు ఇంకా చాలా కూల్గా అనిపించింది అండి. ఎందుకంటే ఇది చలికాలం కదా ఫ్రెండ్స్, చాలా చల్లగా అనిపించింది, అందుకే అవి పెట్టుకున్నాను అన్నట్టు. ఇంకా మార్నింగ్ స్వెటర్ వేసుకుని వెళ్తే మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పుడు కూడా కంపల్సరీ స్వెటర్ ఉండాలి. ముంగట వెళ్ళే వాళ్ళు మా టీం వాళ్ళే అండి. మేము ఫస్ట్ బూట్ క్యాంప్కి వెళ్ళినప్పుడు దండదన్న వాళ్ళు మేము ఒకరోజు వాళ్ళ కారు, ఒకరోజు మా కారు తీసుకెళ్ళాము. కానీ ఈసారి మా టీం వాళ్ళు ఎక్కువ మెంబర్స్ వస్తున్నారు అండి, అందుకే ఇంకా ఎవరి బైక్స్ పైన వాళ్ళమే వెళ్ళామన్నట్టు, ఇబ్బంది కూడా ఉండదు అనేసి గుట్ట దాకా వచ్చేసాము అండి. యాదగిరిగుట్టకు ఎంటర్ అయిపోయాము. మళ్ళీ చాలా రోజులు అవుతుంది అండి యాదగిరిగుట్టకు టెంపుల్కి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని రావాలి ఫ్రెండ్స్. ఇంకా ఫంక్షన్ హాల్ ఇది రోడ్కే ఉంటుంది అండి. ముందట వచ్చేసాము. మేము వచ్చేసరికి ఫుల్ మంది వచ్చేసారు అండి. ఎందుకంటే సెవెన్ సెవెన్ థర్టీకే మార్నింగ్ టిఫిన్ స్టార్ట్ అయిపోయింది. ఇది ఒక త్రీ ఫోర్ థౌజండ్ మెంబర్స్తో జరుగుతుంది అండి బూట్ క్యాంప్ వచ్చేసి. ఓన్లీ మా టీం స్పెషలే అండి, సైదుల్ కోర్ టీం స్పెషలే. మేము ఫస్ట్ బూట్ క్యాంప్కి అటెండ్ అయినప్పుడు అప్పుడు ఎంఎస్ఆర్ టీం అన్నట్టు, ఈసారి మా సారు స్పెషల్గా పెట్టారు. అండ్ టిఫిన్ వచ్చేసి ఇలా దొడ్డు రవ్వ ఉప్మా ఉంటుంది కదా, అది టమాటా కర్రీ పెట్టారన్నట్టు. యాక్చువల్గా నాకు ఇది ఎక్కువ ఇష్టం ఉండదు, కానీ టేస్ట్ బాగుంది అనేసి తినేసానండి నేనైతే.
నాకు కొంచెం కూర్చొని తింటే బాగున్నట్టు అనిపిస్తుంది, అందుకే కూర్చొని తిన్నాను. అక్క వాళ్ళు కూడా తినేశారు. అందరం కలిసి ఇంకా తిన్న తర్వాత లోపలికి వచ్చేసాము అండి. ఇప్పుడిప్పుడే అందరూ వస్తున్నారు ఫ్రెండ్స్. చాలామంది కొత్త వాళ్ళు వస్తున్నారండి. మాకు ప్లేస్ ఇక్కడ ఉంటుందో లేదో కూడా తెలియదు, ఎందుకంటే మేము ఆల్రెడీ ఇదివరకు విన్నాము, మళ్ళీ మేము డిసైడ్ అయిన లీడర్స్ కాబట్టి ప్లేసు ఇంకా స్టేజ్ పైకి వెళ్ళాల్సి వస్తుంది కావచ్చు కూర్చోవడానికి. చూసారా ఫ్రెండ్స్ ఎంతమంది జనాలు వచ్చారో. ఇంకొక వన్ అవర్లో మొత్తం ఇదంతా ఫుల్ అయిపోతుంది అండి. కానీ బూట్ క్యాంప్ అంటే బూట్ క్యాంపే అండి. ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో తెలియదు, కానీ ఎంత మంచిగా అనిపిస్తుందో తెలుసా ఫ్రెండ్స్. మనం కంపల్సరీ కనెక్ట్ అవుతాం అన్నట్టు. బూట్ క్యాంప్లో మనకు మన లైఫ్ ఎలా ఉంటుంది అనేది కంప్లీట్గా ఒక వీడియో రూపంలో చూపించినట్టు అనిపిస్తుంది మనకు. ఇక్కడికి వచ్చిన తర్వాత అంత బాగుంటుంది అండి. ఫస్ట్ అందరూ ఇంకా వచ్చేసారు. వచ్చిన తర్వాత ఫస్ట్ జనగణమన స్టార్ట్ చేస్తారు అండి, మన ఫ్లా అది ఇది జాతీయ గేయం. తర్వాత మన తెలంగాణ గేయం కూడా ఉంటుంది, అది కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా కంపల్సరీ మా దగ్గర క్లాప్స్ కొట్టాలి అంటారు. క్లాప్స్ కొట్టడం వల్ల మన హార్ట్కే చాలా మంచిది అండి, హార్ట్ స్ట్రోక్ రాకుండా ఉంటుంది. క్లాప్స్ కొట్టడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది పర్ఫెక్ట్గా అవుతుంది కాబట్టి ఇట్లా క్లాప్స్ కొట్టమని చెప్తారు. One two three four one two one two three four one two. Vestige claps చాలా మంచిగా అనిపిస్తాయి. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఫస్ట్ ఫస్టే ఇట్లా క్లాసికల్ డ్యాన్స్తోని స్టార్ట్ చేశారన్నట్టు. పోయినసారి కూడా అలానే చేశారండి బూట్ క్యాంపు ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు కూడా. ఇది మీకు ఇట్లా ఫస్ట్ ఛానల్లో చూపించడానికి రీజన్ ఏంటి అంటే మీకు కనీసం అసలు వెస్టీజ్ అంటే ఎలా ఉంటుందో తెలుస్తుంది అనేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఏదో వ్యూ కోసం జాయిన్ అవ్వడం కోసం కాదు. ఫస్ట్ మీరు వెస్టీజ్ అంటే ఏంటో క్లారిటీ తీసుకోండి, తర్వాత జాయిన్ అవ్వడం అవ్వకపోవడం అనేది మీ ఇష్టం అండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను జాయిన్ అవ్వడానికి ఈ వీడియో పెట్టట్లేదు. వెస్టీజ్లో మంచి లైఫ్ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి మాత్రమే పెడుతున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయింది, తర్వాత మీటింగ్స్ అయిపోయినాయి, మేము బయట కూర్చున్నామండి. ఈవినింగ్ స్నాక్ తింటున్నాం అన్నట్టు. బిస్కెట్లు బిస్కెట్లు నేనేమో ఫ్రూట్స్ తీసుకొచ్చాను, ఆరెంజెస్, స్వాతేమో బిస్కెట్స్, ఇట్లా ఎవరికి తీసుకొచ్చినా వాళ్ళందరం షేర్ చేసుకొని తింటున్నాం అన్నట్టు. మా టీం అందరం కూర్చొని, ఇంకా జెంట్స్ ఏమో అటు పక్క కూర్చున్నారు, మేమందరం ఇటు సైడ్ కూర్చున్నాము అండి. నేను నార్మల్గా పట్టేప్పుడు కూడా ఇట్లా ఎంజాయ్ చేయలేదు, కానీ వెస్టీజ్కి వచ్చిన తర్వాత ప్రతి డే మా టీం వాళ్ళతోని తిరగడం, ఎవ్రీథింగ్ వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడం, హోమ్ మీటింగ్స్ చేయడం, తర్వాత మీటింగ్స్కి వెళ్ళడం, అందరం కూడా అక్కడ కలిసి కూర్చొని తినడం. మేము బయట మీటింగ్స్కి వెళ్ళినప్పుడు కూడా లంచ్ తీసుకెళ్తున్నాము. మళ్ళీ స్కూల్ డేస్లో అన్నీ గుర్తొస్తున్నాయండి. స్కూల్ డేస్లో లంచ్ బాక్స్ తీసుకెళ్ళడం, అందరూ షేర్ చేసుకోవడం, ఎట్లా తినేవాళ్ళం, ఎవ్రీథింగ్ గుర్తొస్తున్నాయి అన్నట్టు. మళ్ళీ వెస్టీజ్కి వచ్చిన తర్వాత వెస్టీజ్లో దాదాపు మనకు దొరకందంటే ఏమీ ఉండదు. చాలామందికి ఇది ఒక భజనలాగా అనిపించవచ్చు, వెస్టీజ్ ఏంటి అక్క ఊరికే చెప్తున్నారు అనిపించచ్చు. కానీ ఒక్కసారి అర్థం చేసుకోవడానికి చెప్తున్నాను, మీకు నచ్చితే చూడండి, లేకుంటే లేదు. ఫస్ట్ మేము బూట్ క్యాంప్కి అటెండ్ అయినప్పుడు కూడా బోనాలు తీశారండి, మళ్ళీ ఇప్పుడు తీస్తున్నారు. కానీ అప్పుడు క్రౌన్ డైరెక్టర్స్ మాత్రమే తీశారు లేడీస్. ఇప్పుడేమో కొంచెం ఇన్కమ్ వస్తున్న వాళ్ళు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ మొత్తం తీశారన్నట్టు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని తీయమన్నారంట, మాకు తెలియదు. మేము నెక్స్ట్ టైం ఖచ్చితంగా బోనం ఎత్తుకోవాలి అనేసి ఆశపడుతున్నామండి అందరం కూడా, మా టీం వాళ్ళం. ఇంకా మా సార్ వాళ్ళందరూ అయితే పోతరాజు గెటప్లు వేశారు. వన్ ల్యాక్ పైన ఎర్న్ చేస్తున్న సార్ వాళ్ళందరూ వీళ్ళు చాలా చాలా బాగా చేస్తారండి. అప్పుడు చూసాం కదా, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాము. కానీ ఇది తెలంగాణ ట్రెడిషన్ కదా ఫ్రెండ్స్, బోనాలు, బతుకమ్మ పండుగ ఇట్లా, అందుకోసం మళ్ళీ బోనం తీశారు. ఇంకా అందరం చూస్తున్నాం అన్నట్టు. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే చాలా షాకింగ్గా అనిపిస్తుంది, ఏంటి సెలబ్రేషన్స్ వెస్టీజ్లో ఇలా ఉంటుందా అనేసి చాలామంది అన్నారు. ఎందుకంటే మా పక్కన మాట్లాడుకుంటారు కదా, మాకు కూడా వినబడుతుంది. మేము ఫస్ట్ బూట్ క్యాంప్కి వెళ్ళినప్పుడు కూడా మేము అలానే అనుకున్నాము, సేమ్ ఇప్పుడు వచ్చిన వాళ్ళు అలానే అనుకుంటున్నారండి. ఇందులో ప్రతిదీ ఉంది ఫ్రెండ్స్, అందుకే అందరూ కూడా ఇంత ఇంట్రెస్టింగ్ కొద్దీ సీరియస్గా వర్క్ చేస్తున్నారండి. ఇందులో మనకు జాయిన్ అయిన వెంటనే ఇన్కమ్ రావడం, తర్వాత తొందరగా డబ్బులు రావడం ఇవేవి ఉండవు ఫ్రెండ్స్. కొంచెం ఆలోచించాలి, ఫస్ట్ మనం క్లారిటీ తీసుకోవాలి, తర్వాత మన అప్లైనర్స్తో మనం మీటింగ్స్కి అటెండ్ అవుతూ ఉంటే వెస్టీజ్ పైన ఒక క్లారిటీ అనేది వస్తుంది. దాన్ని బట్టి నేను గట్టిగా డిసైడ్ అయ్యి ఇందులోనే ఉందామనేసి తీసుకున్నాను ఫ్రెండ్స్. అందుకే మీకు కూడా వెస్టీజ్ అనే ఒక గొప్ప అవకాశం మీ దగ్గర దాకా వస్తే అస్సలు మిస్ చేసుకోకండి. నేను టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు నా దగ్గరికి మిస్ చేసుకున్నాను, ఇప్పుడు నేనే వెతుక్కుంటూ వెళ్ళాల్సి వచ్చింది అండి. అందుకే ఫస్ట్ ఏదైనా వచ్చినప్పుడు మన దగ్గరికి ఛాన్స్, దాని గురించి తెలుసుకోవడానికి ట్రై చేయండి. కనీసం నేను అప్పుడు తెలుసుకోవడానికి కూడా ఇష్టపడలేదు, ఇప్పుడు చాలా కష్టపడుతున్నాను అనేసి అనిపిస్తుంది అన్నట్టు. అప్పుడు నేను ఒక్కసారి వింటే ఇప్పుడు మంచి పొజిషన్లో ఉండేదాన్ని అనేసి చాలా ఫీల్ అవుతున్నానండి. టూ ఇయర్స్ బ్యాకే నాకు వెస్టీజ్ గురించి చెప్పారన్నట్టు మా ఇంటి దగ్గర వాళ్ళు, మా సారే, ఇప్పుడు జాయిన్ అయిన సారే. కానీ అప్పుడు నేను వినలేదు, దానికి ఇప్పటికీ బాధపడుతున్నానండి. మీరు కూడా అలా బాధపడకూడదు అనేసి చెప్తున్నాను. మీరు తెలుసుకోవాలంటే నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ఇంటికి వెళ్తున్నాము. ఇది సెకండ్ డే రోజు అండి. ఇంకా సెకండ్ డే వచ్చేసి మా వారు రాలేదు, ఎందుకంటే మా వారికి ఫస్ట్ డేనే ఒకరోజు సెలవు ఇచ్చారు. ఇంకా సెకండ్ డే మా టీం వాళ్ళందరూ వెళ్ళారు. నేను లక్ష్మక్క ఇద్దరం కలిసి మార్నింగ్ సెవెన్కి బస్సులో వెళ్తున్నామండి.
అక్కడ ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు ఉండాలి కంపల్సరీ, అందుకే మార్నింగ్ వెళ్తున్నాము అండి. మాకు బ్లూ కలరు, నేవీ బ్లూ లేకుంటే బ్లూ టాపు, తర్వాత గ్రీన్ లెగ్గిను, చున్నీ, డ్రెస్ కోడ్ అన్నట్టు. నాకు శారీ కట్టుకోవడం కొంచెం ఇబ్బంది కదా ఫ్రెండ్స్, అందుకే నేను డ్రెస్సే వేసుకొని వెళ్తాను. దాదాపు ఏ మీటింగ్స్కైనా కూడా ఇది డ్రెస్ కోడ్ వేసుకొని వెళ్ళడం చాలా ఇష్టం అన్నట్టు. తర్వాత మేము బస్సులో వెళ్ళేటప్పుడు మాకు ఒక చిన్న అబ్బాయి తగిలాడు యాదగిరిగుట్ట బస్సు ఎక్కినప్పుడు. అందుకే లక్ష్మక్క నేను తనని ఫోన్లో వీడియో తీస్తా ఉంటే ఫోన్ చూసుకుంటూనేమో సైలెంట్గా ఉన్నాడు, లేకుంటే ఏడుస్తున్నాడండి. అది అనిపించింది. సాటర్డే సండే అండి, ఇది సండే రోజు. సండే రోజు ఇంకా బస్సులో ఫుల్ రష్ ఉంది. మేము వచ్చి ఇక్కడ టిఫిన్ చేసి కూర్చున్నాము. నిన్న బయటనే కూర్చున్నామండి లీడర్స్ అందరం కూడా, ఎందుకంటే లోపల కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చామన్నట్టు. ఈరోజు కూడా మళ్ళీ బయటనే కూర్చున్నాము. మా టీం వాళ్ళేమో కొత్తగా వచ్చిన వాళ్ళు లోపల కూర్చున్నారు, పాత వాళ్ళమేమో బయటనే కూర్చున్నామండి. ఇప్పుడు వచ్చేసి మొన్న ఎల్ఓబి తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఫ్లవర్స్ ఇస్తున్నారు. అదేంటి కొంచెం వాళ్ళకి ఎంకరేజింగ్గా ఉంటుంది అనేసి క్రౌన్ డైరెక్టర్స్ అందరు కూడా ఇస్తున్నారండి. నాకు కూడా ఇప్పుడిప్పుడే మంచి టీం వస్తుంది అండి. ఇదే కాదు ఫ్రెండ్స్, నేను అనుకున్న గోల్ చాలా పెద్దగా ఉంది వెస్టీజ్లో మాత్రం. ఎందుకంటే చాలామంది నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు, అక్క మాకు ఫుడ్ లేదు, బట్టలు లేవు, మనీ లేవు ఇట్లా అని చాలామంది నేను యూట్యూబ్ చేసేటప్పుడు మెసేజ్ చేసేవాళ్ళు. కొంచెం ఆలోచించండి, ఇది నేను ప్రత్యేకించి వీడియో పెట్టేది కూడా అందుకే అండి. ఎందుకంటే వెస్టీజ్లో దాదాపు ఏమీ లేని వాళ్ళే వస్తున్నారండి, అన్నీ ఉన్న వాళ్ళు రావ వస్తున్నారు. రియల్గా చెప్పాలంటే ఏమీ లేని వాళ్ళే రావట్లేదు, కొంతమంది మాత్రమే వస్తున్నారు. హండ్రెడ్లో ఒక టెన్ టెన్ పర్సెంట్ మాత్రమే వస్తున్నారండి లేని వాళ్ళు మాత్రం. మిగతా నైంటీ మెంబర్స్ అయితే అస్సలు వినట్లేదు. ఇందులో పెట్టుబడి పెట్టే అవకాశం లేదు కాబట్టి కొంచెం ఆలోచించండి. తర్వాత సెకండ్ వచ్చేసి ఎంఎస్ఆర్ గారు వచ్చారు, Pandu sir, Srinivas sir. Pandu sir bus driver conductor అండి, గవర్నమెంట్ జాబు. శ్రీనివాస్ సారు కూడా పంచాయతీ సెక్రటరీ, గవర్నమెంట్ జాబే. మా సైదుల్ సార్ వాళ్ళ అప్లైనర్స్ వాళ్ళు. అండ్ ఎంఎస్ఆర్ గారికి సన్మానము ఒకటి గిఫ్ట్ కూడా ఇచ్చారన్నట్టు. తర్వాత ఇంకా మీటింగ్ కూడా మళ్ళీ నెక్స్ట్ డే కూడా మంచిగా జరుగుతుంది అండి. మీటింగ్ ఎలా ఉందో చూపించడానికి జస్ట్ ఒక చిన్న చిన్న వీడియో క్లిప్ తీశాను, ఎక్కువ కాదు. మేము కంపల్సరీ మళ్ళీ మీటింగ్ వింటామండి. ఇట్లా వీడియో తీస్తున్నాను అనేసి ఏమీ అనుకోకండి. ఈరోజు కొంచెం ఎక్కువ టైం పట్టింది సెకండ్ డే. ఈరోజు మళ్ళీ దూరం ప్లేసెస్కి వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళాలి కాబట్టి సెకండ్ డే తొందరగానే కంప్లీట్ అయిపోయింది అండి, ఫోర్ ఫోర్ థర్టీ వరకే. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఇంకా మేము వెళ్తున్నాం అన్నట్టు. లంచ్ అయిపోయిన తర్వాత ఎవరి టీంతోని వాళ్ళు ఫోటోలు దిగి బూట్ క్యాంప్కి ఇంకా ఎండ్ చేసి వెళ్తారన్నట్టు. మేము కూడా లంచ్ చేసి మా సార్ వాళ్ళతో ఫోటో దిగి ఇంటికి వెళ్తున్నామండి. లక్ష్మక్క నేను. మళ్ళీ కొద్దిసేపు అయితే బస్సులు దొరకవు, ఒకవేళ దొరికిన మళ్ళీ సీట్లు దొరకవు అనేసి చాలా ఫాస్ట్గా వెళ్తున్నాము అండి. మళ్ళీ నాకు పిల్లలు కూడా ఇంటి దగ్గరనే ఉన్నారు, మా వారు కూడా డ్యూటీకి వెళ్ళారు కదా, అందుకే తొందరగా వెళ్తున్నాను. అసలు టూ డేస్ బూట్ క్యాంపు ఇంత మంచిగా జరుగుతుంది అనేసి నేను అనుకోలేదు. ఇంకా చాలా విషయాలు నేర్చుకున్నానండి నేనైతే బూట్ క్యాంప్లో మాత్రం. ఒకవేళ మేము ఏదైనా సాధిస్తే ఇందులోనే సాధించాలి అనేసి మా వారు నేను ఇద్దరం కూడా గట్టిగా డిసైడ్ అయ్యాము. వెస్టీజ్ని వదిలే ప్రసక్తే లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఇందులో సక్సెస్ అయ్యే మీకు చూపిస్తాను.